ద్వంద్వంగా ఈరోజు ఈ సమావేశం నుంచి మేము చెప్తుంది ఒకటే, బీఆర్ఎస్ కదిలింది బీసీల కోసం, బీఆర్ఎస్ కదులుతున్నది బీసీల కోసం. బీసీలకు తప్పకుండా గతంలో సింహభాగం సీట్లు ఇచ్చింది కేసీఆర్ గారే. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కంటే బీజేపీ కంటే రెండు వేల ఇరవై మూడులో కావచ్చు, పద్దెనిమిదిలో కావచ్చు, పద్నాలుగులో కావచ్చు ఎక్కువ సీట్లు ఇచ్చింది కేసీఆర్ గారు బీఆర్ఎస్. పార్లమెంట్లో మొన్న పదిహేడు సీట్లకు గాను ఆరు సీట్లు బీసీలకు ఇచ్చింది బీఆర్ఎస్. కాబట్టి చెప్పడమే కాకుండా వచ్చిన మొన్న వచ్చిన ఒక రాజ్యసభ కానీ గతంలో నలుగురు రాజ్యసభ రాజ్యసభ సభ్యులను చేసింది పంపింది రాజ్యసభకు బలహీన వర్గాల బిడ్డలను బీఆర్ఎస్. కాబట్టి మేం చెప్పేది ఒకటే, మేము ఆచరణలో కూడా చూపెట్టినాం. కార్పొరేషన్ చైర్మన్లు యాభై మందిని నియమిస్తే కేసీఆర్ గారు ఇరవై ఏడు మంది బీసీ బిడ్డలకు ఇచ్చి గౌరవించింది కేసీఆర్. అందుకే మేము ఆచరణలో చూపెట్టినాం, మాటలకే పరిమితం కాలేదు. ఇంకా చేతి వృత్తులను ఆనాడు బలోపేతం చేసినాం, పిల్లలకు విద్య అద్భుతమైన విద్య అందించినాం. మీరు విదేశీ విద్యలో కేసీఆర్ గారు పది లక్షల రూపాయలు మొదలు ఇన్స్టాల్మెంట్ ఇచ్చి పంపిన విద్యార్థులకు కూడా ఇలా రెండో ఇన్స్టాల్మెంట్ కూడా ఈ ప్రభుత్వం విడుదల చేస్తలేదు. అందుకే ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి కాబట్టే తప్పకుండా భవిష్యత్తులో కొన్ని వర్క్షాపులు కూడా నిర్వహించాలని, అవసరమైతే కొంత పెద్ద ఎత్తున జిల్లాల జిల్లాలలో కూడా శిక్షణ కార్యక్రమాలు పెట్టాలని కూడా సూత్రప్రాయంగా అనుకున్నాం. మిగతా విషయాలన్నీ కూడా పెద్దలు కేసీఆర్ గారితో విస్తృతంగా చర్చించి ఈ నాయకులందరం కూడా కేసీఆర్ గారిని కలిసి తప్పకుండా మిగతా కార్యాచరణ కూడా ప్రకటించాలనుకున్నాం.